నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి అలాగే దాంతోపాటు రాగిపిండి కలిపి అయితే ఈరోజు మీకు దోశ చేసి చూపించబోతున్నాను. ఈ దోశలో మనం ఎక్కడ బియ్యము ఏమీ వాడకుండా పర్ఫెక్ట్గా దోశ ఎలా వేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ దోశ అయితే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ దోశలను అయితే తినేసేయచ్చు. బియ్యం వాడకుండా కూడా కప్పు గోధుమ పిండి అలాగే రాగి పిండితోటి ఇంత మంచి దోశలు వేసుకోవచ్చా అని మీకే అనిపిస్తుంది. ఈ దోశల రుచి కూడా చాలా బాగుంటుంది. ఇవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. బౌల్లో మెజర్మెంట్కి ఒక కప్పు తీసుకొని దాంట్లో ముప్పావు వంతు అయితే మనము మినపప్పు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసి దీన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసేసి వాటర్ పోసుకొని కనీసం ఒక 4 అవర్స్ నానేంత వరకు పెట్టేసుకోవాలి. ఇలా 4 అవర్స్ నానిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని చూడండి ఎంత మెత్తగా ఉందో. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. మనము మినప్పప్పు నానబెట్టడానికి ఏ బౌల్ అయితే తీసుకున్నామో ఆ బౌల్ తోటి ఇక్కడ మనము ఒక 2 కప్పుల దాకా రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి చూడండి, మెజర్మెంట్ అనేది సేమ్ తీసేసుకొని 2 కప్పుల దాకా రాగి పిండిని వేసేసుకోండి. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని వేసేసేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకొని మనకి కొంచెం వాటర్, ఇవి గోధుమ పిండి అలాగే రాగి పిండి అనేది కొంచెం టైట్గా అయిపోతుంది కదా, మనకి గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా వచ్చేంత వరకు కొంచెం వాటర్ని యాడ్ చేసి స్పూన్తో బాగా కలిపేసేయండి. మనం గ్రైండ్ చేసేటప్పుడు మనకి మిక్సీ జార్లో అలా టైట్గా ఉంటే తిరగదు మనకి, అందుకని దానికి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా గ్రైండ్ చేయండి. ఇక్కడ చూడండి మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మినపిండిలో దీన్ని కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత రెండు మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కాకుండా చేత్తో బాగా కలిపేసేయండి. దీన్ని ఫర్మెంటేషన్ కోసం ఓవర్ నైట్ పక్కన పెట్టేసేద్దాము. చూడండి ఎర్లీ మార్నింగ్కి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. దీంట్లో తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. మనకి పిండి అనేది ఎంత మంచిగా పొంగితే మనకి దోశలు అనేవి అంత బాగా వస్తాయి. వీటన్నిటిని ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, మంచిగా మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం పిండి వేసుకోవటం ఎంత పర్ఫెక్ట్గా వేసుకున్నామో ప్యాన్ గ్రీస్ చేసుకొని దోశలు వేసుకోవటం కూడా అలానే వేసుకోవాలి. ప్యాన్ని బాగా గ్రీస్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దోశలు వేసుకోవాలి. ఇలా దోశలు వేసుకున్న తర్వాత దోశ మీద తడి ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసుకొని దాని మీద కొంచెం కారపొడి వేసుకోండి. అంతేనండి, దోశ చూడండి ఎంత పల్చగా వేసినా కానీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
ఇదే విధంగా ప్రతిసారి కూడా ప్యాన్ గ్రీస్ చేసుకుంటూ దోశలు వేసుకుంటే దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది టమాటా పచ్చడి లేదా పల్లీ పచ్చడి, కొబ్బరి పచ్చడి ఎందులో తిన్నా కానీ ఈ దోశలు అనేవి చాలా బాగుంటాయి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక్కసారి గోధుమ పిండి అలాగే రాగి పిండితోటి మీరు కూడా ఒకసారి ఈ దోశల్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.